డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం నేను మీ దేవరాయ ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్ అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది మరి ముందు అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం హాయ్ సార్ ఫస్ట్లీ హార్టీ వెల్కమ్ టు అవర్ స్టూడియో నమస్తే అండి జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే గురుపౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్ వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్ అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అందులో జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ కీర్తన గారు దేవరాయ ఎలా ఉన్నారు బాగున్న సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు చాలా రకాలుగా వారు చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్ కి చాలా మంది సబ్స్క్రైబ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వరకు చాలా మంది ఉన్నారు వారందరికీ కూడా ఈ యొక్క గురు పో శుభాకాంక్షలు కూడా ఓకే అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం జులై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తు వస్తుంది అన్నమాట ఓకే అయితే ఈ గురు పౌర్ణమి జులై పదో తారీఖున మనకి ఉంది అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా అయితే మనకి విరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖుని మనం పరిగణనలో తీసుకోవాలి అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజు నైన్త్ నైన్త్ నుంచి వస్తుంది ఆ ఈ సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్ గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ అలానే వ్రతాలు కాని ఒక్క పొద్దులు ఉండేవారు కానీ ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించే విధి విధానాలు ఉండవు వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలో ఆ అందుకని చెప్పేసి కొన్ని ఇంటి ఆచారం అది అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే అంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు వాగులు కుంటలు గాని గుండాలు గాని కోనేరులు గాని సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన గాని ఇంట్లో ఉన్నటువంటి పూజ గది పూజ మందిరం గాని శుభ్రం చేసుకోవాలి సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు మునుపటి మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనక మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి కాబట్టి తనే మనకి మొదటి గురువు ఇది ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకోవాలి ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు నీళ్లు ఆర్జన కావచ్చు సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు నమస్కారాలు ప్రాణమయాలు అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు ఇలాగ అన్ని అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం దత్తాత్రేయ స్వామి ఉన్నారు నరసింహస్వామి ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు సాయిబాబా ఉన్నారు యేసుప్రభు ఉన్నారు అల్లా ఉన్నారు వీరంతా కూడా గురు ప్రవర్తలు గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా కొన్ని కొన్ని దగ్గర అయితే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉంటాయి అలానే సిరిడి లాంటి ప్రదేశాలలో అయితే గనక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు సిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రి స్వామివారు కావచ్చు రాఘేంద్ర స్వామి కావచ్చు ఇలాంటి వాడి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది ముఖ్యంగా సిరిడిలో అయితే మాత్రము ఆ చాబిడి సిరిడిలో చాబిడి అని ఉంటుంది సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి చాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఇది రోజే ఈ గురు రోజు రోజే మనకు కనిపిస్తుంది ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది అది అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం అయితే ఈ గురు అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుమొహం పడతాయి పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు జాబ్ చేసేవారు కావచ్చు వ్యాపారం చేసేవారు కావచ్చు వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే అనేజీగా ఉంటే జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగాలు జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పచ్చు మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు అందుకొని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోను ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకు ఎవరికైనా బాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా అక్కడ జపం చేయించడం ద్వారా లేదన్న హోమం చేయించడం ద్వారా లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదురు పడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి ఈ గురు ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది ఇకపోతే ఈ గురు పౌర్ణి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యా బుద్ధులు నేర్పినటువంటి మనకి నాగరికత నేర్పినటువంటి మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే లేదు నాయన నువ్వు పలాని దారులకు వెళ్ళి మంచి జరుగుతుంది చెప్పిన వాడు గురువే వాడు ఫ్రెండ్ కావచ్చు స్నేహితులు కావచ్చు సేబులాష్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు కానీ మనకి గురువుతో సమానం వారి అంతటి వారికి కూడా వారికి సేవ చేసుకోవటం వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్య పనమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము ఇది గురువుకి సంబంధించినటువంటి విధానం ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది అదే రోజున పూజలు చేసుకోవచ్చు అయితే ఇది సూర్యబిమ్మానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి చక్కెర పొంగల్ చేసుకొని పెట్టాలి ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు పిల్లలైతే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్జనించాలి ఇవన్నీ కూడా గురు పౌర్ణం రోజు చేసుకుంటే చాలా మంచిది ఇక పోతే తర్వాత ఐదు నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు దత్తాత్రేయ స్వామివారు కావచ్చు వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సంబంధం అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు హోమాలు పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేలములు ఐదు అనగా ప్రకృతి సంబంధించి అందుకని ఐదు నారికెళ్ళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేలములు ఆ స్వామి వారికి సమర్పించాలి అప్పుడు ఆ స్వామివారికి ఐదు నాయకులను సమర్పించడం ద్వారా మనకున్నటువంటి క్రామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలి అనేది ఉంటుంది దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది అందుకని గురువు సంబంధించిన దానిలో అది అందులో సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే గనక అక్కడ ధుని అని ఉంటుంది ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు గాని చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది టేకే అని ఉంటాయి రెండు జాతులు క సంబంధించినవి అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు కల్లా కూడా మనకు ఉన్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది ఈ గురు పౌర్ణమి ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు కూడా వస్తుంది అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము అయితే ముఖ్యంగా గురు అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు పాలు పెట్టుకోవచ్చు తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు ఆ విధమైనటువంటి పెట్టుకుంటే సరిపోతుంది గురుగారు గురు పౌర్ణమికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి గురువు వివరించండి అయితే మనకి జూలై మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ గురు పౌర్ణమికి ద్వాదశ రాశుల వారు చేయవలసినటువంటి పరిహారాలు చిన్న చిన్న చేసినా కూడా ఏ రాశి వారికి సంబంధించిన ఆ రాశి వారి పరిహారాలు చేసుకున్నట్లయితే వారికి ఖచ్చితంగా ఆ గురువుకి సంబంధించినటువంటి అనుగ్రహం లభించడం ద్వారా వీరిలో ఉన్నటువంటి ఏవైనా సరే గ్రహాల యొక్క దోషాలు ఉంటే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి అందుకని చెప్పి అంటే అందరిలో ఆందోళన ఉంటుంది అదేంటి ఈ పరిహారం గురు పౌర్ణమి రోజు చేసుకోవడం వలన ఆ గ్రహాల వల్ల దోషాలు పోతాయని వాళ్ళకి తెలియదు కొంతమందికి వారికి కూడా వివరంగా చెప్పాలి కాబట్టి ఆ గ్రహ దోషాలు కూడా తొలగేదానికి ఆస్కారం ఎక్కువగా అయితే ఉంటుంది ముఖ్యంగా వీరిని చూసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి ఈ కన్యారాశి వారు ఈ యొక్క గురు పౌర్ణమి జూలై మాసంలో వచ్చేటువంటి పదవ తారీఖున గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ గురు పౌర్ణమి రోజున చిన్న పరిహారాలు చేసుకోవడం వలన వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఆరోగ్య సమస్య కాకుండా వారికి రెండు భయం కూడా జయించేటువంటి విధానం ఉంటుంది వారు చేసేటువంటి పనిలో నరదిష్టి నరఘోష విజ్ఞానం ఏమైనా ఉంటే కూడా అవి కూడా తొలగిపోతాయి ఇప్పుడు అయితే ప్రజెంట్ నడిచేటువంటి గ్రహరీత్యా దోషాలు ఏంటంటే వారికి కన్యా రాశి వారికి ముఖ్యంగా కుజ దోషం ఒకటి అయితే లభిస్తుంది అలానే కేతువు ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి అంటే వచ్చే వచ్చేటువంటి డబ్బులు ఆగిపోవటం రావాల సందర్భానికి సమయానికి వీసాలు రాకపోవటం అనుకున్న పని కొన్ని రోజులు వాయిదా పడటం అది శుభకార్యాలు కావచ్చు ఇంకేమైనా కార్యక్రమాలు కావచ్చు ఏదైనా ఎక్కడైనా షాపులు కానీ రెస్టారెంట్స్ కానీ ఇలాంటివి ఓపెన్ చేయాలన్నా అవన్నీ కొంతమేర ఆగిపోవటం పోస్ట్ పోన్ అవటం ఇవ్వాలనుకున్న కార్యక్రమం దూరం అవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి అన్నమాట ఈ గ్రహరీత్యా దోషాలు అనేది దాదాపు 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 ఇంకా తొమ్మిది నెలల మాసాల వరకు ఇవి ఇట్లా కొనసాగుతున్నాయి అంటే కన్యా రాశి వారికి దానికి తగ్గట్టుగా కన్యా రాశి వారికి నరదిష్టి నరఘోష కూడా కొంచెం ఎక్కువగానే కనబడుతుంది అందులోనూ రాహు ఏదో దోషం కూడా ఉంది కాబట్టి ఈ యొక్క దోషాలన్నీ కూడా ఈ గురు పౌర్ణి రోజు చేసుకోవడం వలన పరిహారాలు చేసుకోవడం వలన కొంతమేర వారికి అదృష్టం అనేది వరిస్తుంది ముఖ్యంగా నరదిష్టి నరఘోష అలానే శత్రు భయంతో పాటు ఉంటే కూడా తొలగిపోతాయి ఏది ఈ రోజు చేసుకోవడం వల్ల అందులో కన్యారాశి వారు చేసుకోవాల్సినటువంటి చిన్న పరిహారం ఏంటంటే ఎక్కడైనా వారికి సమీప దూరంలో వాగు చెరువు కుంట కోనేరు ఏలు సెలయేరు ఏరు అలానే సముద్రం లాంటి ఏదైనా ఉంటే ఆ సముద్ర ఒడ్డుకు గాని నది ఒడ్డుకు గాని అక్కడ ప్రవహించేటువంటి నీటి ఉంటే గనక అక్కడ వీరు చేయవలసిన కార్యక్రమం పెద్దలకి చేసినట్లయితే వారికి ఎనడూ లేనటువంటి ఆస్తి సంపద అన్ని రకాలుగా కూడా కలిసి వచ్చేటువంటి విధానం అయితే కనిపిస్తుంది ఆ గ్రహాల నుంచి సౌలభ్యం కూడా వీరికి లభిస్తుంది అయితే అక్కడ చేయవలసిన కార్యక్రమానికి వీరికి చేత కాదు తెలియదు అనుకుంటే గనక వారు జొన్నలు ఒక కిలో సజ్జలు ఒక కిలో నల్ల నువ్వులు ఒక కిలో గోధుమలు ఒక కిలో బియ్యం ఒక కిలో ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ పారేటువంటి నీటిలో ఆ గురు పౌర్ణమి రోజున గనక పారేటువంటి నీటిలో వీరు వస్త్రములు ఏవైతే స్నానం చేస్తారో ఆ వస్త్రాలు కూడా దాంట్లో సమర్పించాలి పెద్దలకు నమస్కారం చేసుకొని మాకు తెలియనటువంటివి పాపాలు కావచ్చు పుణ్యాలు కావచ్చు కార్యాలు కావచ్చు ఏదైనా మాకు తెలియదు నాయన అని చెప్పేసి దండం పెట్టుకొని అవన్నీ కూడా అందులో వదిలివేయాలి వదిలివేసిన తర్వాత ఏదైనా గురువుకు సంబంధించిన ఆలయం సాయిబాబా వారు దత్తాత్రే వారు లేకపోతే అక్కడ రాఘవేంద్ర స్వామి వారు ఎలాంటి ఆలయాలు ఏమైనా ఉంటే ఆలయానికి వెళ్ళేసి మూడు ఒత్తులేసి మట్టి పరిమితిలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి ఓకే ఇది చేస్తే వారికి ఉన్నటువంటి పితృదోషాలు ఒకటే కాకుండా గ్రహరీత్య దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది మరొక రెమెడీ ఏదైనా సరే శివాలయంలో వీరికి ఉంటే గనక సమీప దూరంలో శివాలయం ఉంటే ఆ శివాలయంలో పంచిలోకాల ఒక కాయిను లేదంటే గనక రాగి అందులో సిల్వర్ ఈ రెండు కాయిన్స్ తీసుకొని వెళ్ళి ఆ స్వామివారికి సమర్పించినట్లయితే వీరిలో ఉన్నటువంటి కాలసర్ప దోషం నాగదోషం దోషమే కాకుండా రాహుగేత దోషం కూడా తొలగేదానికి ఆస్కారం ఉంది మరొకటి వీరు జీడిపప్పు ఏదైతే ఉంటుందో ఆ జీడిపప్పు ఫేస్ట్ చేసి ఆ లో వీరికి తగినటువంటి పాలు కలిపేసి ఎక్కడైనా సరే కొబ్బరి చెట్టు ఉంటే గనక లేదా అరటి చెట్టు ఉంటే గనక వాటి మొదట్లో పోయాలి ఆ మొదట్లో పోసినట్టు అయితే గనక వీరికి ఉన్నటువంటి కలత్ర దోషం పెళ్లి అవడానికి లేట్ అవుతుంది కదా వారికి ఆ ఉన్నటువంటి కలత్ర దోషం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది అలానే వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర ఈ గురు పౌర్ణి రోజున ఒక తొమ్మిది పోగుల దారం తీసుకొని తొమ్మిది చుట్లు గనక వేసినట్లయితే వీరికి ఉన్నటువంటి కాలసర్ప దోషం నాగదోషం కుజిదోషంతో పాటు ఇంకా ఏదైనా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉంటే కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది ఈ కన్యా రాశి వారికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది మరొకటి ఉంది వీరు ఆ నేరేడు చెట్టు ఏదైతే ఉంటుందో ఈ నేరేడు చెట్టున ఈ గురు పౌర్ణమి రోజున ఎక్కడైనా నాటినా కూడా ఈ గ్రహాలు దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఉంది మరొకటి పొలంలో ఎక్కడైనా నీరు పడకపోతే ఈ గురు పౌర్ణమి రోజున నేరేడు చెట్టు తీసుకుపోయి ఎక్కడైతే మనం బోరు వేయాలనుకుంటామో బావి తీయాలనుకుంటామో నీటి నిలువ ఉంచుకోవాలనుకుంటాము ఆ ప్రదేశంలో ఈ గురు పౌర్ణి రోజున ద్వాదశాస్త్రం వారు ఎవరైనా సరే ఈ గురు పౌర్ణి రోజున నేరేడు చెట్టు తీసుకుపోయి అక్కడ పాట నాటాలి అక్కడ నాటిన తర్వాత తొంభై రోజుల తర్వాత అక్కడ బోరు వేసినట్టయితే ఆ చెట్టుకి కొంచెం పక్కకి బోరు చెట్టు తీయకూడదుగా వేసినా ఏది నీరు అనేది నీరు అనేది పుష్కలంగా పుడుతుంది ఎలాంటి బీడు భూమి అయినా ఎలాంటి సాగులేని భూమి అయినా ఎలాంటి రాళ్ళు ఉన్న భూమి అయినా సరే నీరు అనేది ఖచ్చితంగా పడుతుంది ఈ గురు పౌర్ణమి ప్రత్యేకత అందుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి అదృష్టవంతులు అవ్వండి అందులో కన్యా అయితే మరింత అదృష్టవంతులు లేదా ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ యొక్క మేడి చెట్టు అనేది కూడా నేరేడు చెట్టు అనేది కూడా నాటి అదృష్టవంతులు అవ్వచ్చు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ గురు పౌర్ణమి సంపూర్ణంగా ఆ గురు ఒక అనుగ్రహం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరి చూసారు కదా ఈ కన్యా రాశి వారు ఈ గురు పౌర్ణమి రోజున ఇలాంటి పరిహారాలు చేసుకొని ఆ గురుని అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలతో మన మనసు అంతవరకు సెలవు నమస్తే